Gangs of Godavari కొత్త కొత్త గ్యాంగ్స్ ఫామ్ అయితే సినిమా చూసిన తర్వాత అయితే నెక్స్ట్ అంటే నెక్స్ట్ లెవెల్ ఉంది మూవీ. నిజంగా మాస్కా దాస్ ఫలక్నుమా దాస్ విశ్వక్సేన్ మూవీ ఫస్ట్ టైం చూసిన నేనైతే. మూవీ అయితే నెక్స్ట్ అంటే నెక్స్ట్ లెవెల్ ఉంది బ్రో. యాక్షన్ సీన్స్ అయితే కుమ్మి అంటే కుమ్మి పడేసిండు విశ్వక్సేన్ అయితే. ఒక్క హీరో ఒక్క మూవీలో ఎన్ని వేరియేషన్స్ చూపించిండు అంటే ఒక రౌడీగా, ఒక ఎమ్మెల్యే క్యారెక్టరు, ఒక లవర్ బాయ్గా నిజంగా చాలా అంటే చాలా బాగుంది మూవీ అయితే. రాధిక అయితే మళ్ళీ వచ్చింది మూవీలా, నా కోసమే వచ్చింది అనుకుంటున్నా నేనైతే. అంజలి గారి పర్ఫార్మెన్స్ అయితే నిజంగా ఆసమ్ అంటే ఆసమ్ ఉంది. ఒక్కొక్కరు వాళ్ళ క్యారెక్టర్స్ అయితే చాలా అంటే చాలా ఇన్వాల్వ్ చేసిర్రు. మూవీ అయితే చాలా న్యాచురల్గా ఉంది, మస్తు ఎంజాయ్ చేస్తారు మీరు అయితే. నిజంగా విశ్వక్సేన్ అయితే ఈ మూవీతోని చాలా టాప్లోకి వెళ్ళిపోతుండు. ఒకే రోజు 2-3 మూవీస్ రావడం అయితే చాలా హ్యాపీగా ఉంది నాకైతే. చాలా లాంగ్ గ్యాప్ వచ్చింది మూవీస్కి అయితే. మూవీ లవర్స్కి అయితే నిజంగా పండగ వచ్చింది మే ఎండింగ్లో. నిజంగా ఈ మే గుర్తుండిపోతుంది, అంత బాగుంది మూవీ అయితే. నేనైతే ఫుల్ అంటే ఫుల్ ఎంజాయ్ చేసిన, మీరు కూడా చూడండి, ఫుల్ హ్యాపీ ఫీల్ అవుతారు.
ఒక గోదావరి అబ్బాయిగా చెప్తున్నాను, సినిమా అయితే చాలా బాగుంది. ఇంకా ఏంటి ఎట్లా ఉందంటే సినిమా ఒక రేంజ్. విశ్వక్సేన్ కెరీర్లో ఒక మంచి పవర్ఫుల్ సినిమా ఇది ఫస్ట్ ఆఫ్ ఆల్. రెండోది ఏంటంటే బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ చాలా బాగుంది. ఒక గోదావరి గ్యాంగ్స్ ఆఫ్ గోదావరి టైటిల్ ఎందుకు పెట్టుకుంటే ఒక 30 సంవత్సరాల క్రితం స్టోరీ అక్కడ అలాగ ఉండేది. అంటే మే పుట్టక ముందు కానించి కూడా స్టోరీ ఉంది, తర్వాత తరం మారి. కానీ ఒక పవర్ఫుల్ సినిమా. ప్రీవెంట్ షోకి బాలకృష్ణ గారు వచ్చారు కదండి, బాలకృష్ణ గారు ఎందుకు వచ్చారు ఈ సినిమా చూస్తే అర్థమవుతుంది. ఎందుకంటే స్టోరీ చాలా పవర్ఫుల్. నేహా శెట్టి క్యారెక్టర్ అయితే చాలా బాగుంది, అంజలి క్యారెక్టర్ అయితే వెరీ పవర్ఫుల్గా ఉంది. ఓవరాల్గా సినిమాకి ఇది బాగోలేదు అనుకోవడం లేదు, అన్నీ బాగున్నాయి. మ్యూజిక్, songs, బ్యాక్గ్రౌండ్ అన్నీ ప్రతి ఒక్కటి కూడా కలబోసుకున్న సినిమా ఏదన్నా ఉందంటే గ్యాంగ్స్ ఆఫ్ గోదావరి.